నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం 2025లో ఏ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం మొన్నటి నుంచి కూడా వీడియోస్ మనం చెప్తున్నాం. మంచి రెస్పాన్స్ కూడా ఉంది. సో ఇక్కడ మనం ఏంటంటే ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోండి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే, ఎందుకంటే ఒక పర్టికులర్ టైమింగ్ ఉంటుంది. ఇక మన ఛానల్లో కూడా మన వీడియోస్ ఉంటే వాళ్ళు కూడా అపాయింట్మెంట్స్ తీసుకొని వస్తుంటారు, డైరెక్ట్ కలుస్తారు. అబ్రాడ్లో ఉన్న వాళ్ళేమో కలవలేకపోతుంటారు, ఫోన్ అపాయింట్మెంట్స్ తీసుకుంటారు. ఇంకా డీటెయిల్గా నేను చెప్పేది ఏంటంటే చాలా అద్భుతమైన రెమెడీస్ ఇంకా చిన్న చిన్న చాలా ఉంటాయి. బట్ అవి చెప్పాలి అంటే కొన్ని సందర్భాలలో ఇప్పుడు ఎందుకంటే నేను ఇప్పుడు ఈ రెమెడీస్ చెప్పడానికి కారణం ఏంటంటే, ఒక వ్యక్తి ఉన్నాడు, నాకు ఒక అబ్బాయి కాల్ చేసి చెప్పాడు, గురుగారు నాకు కాలసర్ప దోషం ఉంది, నన్ను ఇక్కడ త్రయంబకేశ్వరంలో మన లేదు శ్రీకాళహస్తి పిదకాకాని వెళ్ళమన్నారు, నా దగ్గర బడ్జెట్ లేదు, ఏదైనా రెమెడీ చెప్పండి అని చెప్పి అప్పుడు అడిగాడు ఆయన. సింపుల్గా నేను ద్వాదశ రాశులలో అందరికీ కూడా ఎవరికి 12 రకాల కాలసర్ప దోషాలలో ఏ కాలసర్ప దోషం ఉన్నా సరే కానీ నిత్యం ఒక రెమెడీ చెప్తాను చేయండి. మీ కాలసర్ప దోషం అనేది మీరు ఎక్కడ పుణ్యక్షేత్రానికి అంటే వెళ్ళండి, తర్వాత బడ్జెట్ వచ్చిన తర్వాత, కానీ ఆ బడ్జెట్ అయితే రావాలి కదా. నాకు ఆ డబ్బు వస్తే నేను వెళ్తాను గురుగారు, అది వస్తూనే వస్తలేదు. సో సింపుల్గా నువ్వు ప్రతి బుధవారం రోజు ఏం చేయంటే బెల్లమన్నం ఇంట్లో కొంచెం బెల్లమన్నం ప్రిపేర్ చేయించుకో. అలాగే ఒక అగ్గిపెట్టె తీసుకో, అగ్గిపెట్టె డబ్బా నీకు బడ్జెట్ ఉంటే ఒక 20 రూపాయలు పెట్టి అగ్గిపెట్టె డబ్బా తీసుకో. ఒక నువ్వుల నూనె బాటిల్ చిన్నది ఒకటి తీసుకో. శివాలయంకి వెళ్ళిపో, పర్టికులర్ శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి చండీ ప్రదక్షిణ అంటాం, పానమట్టం దాటకుండా చండీ ప్రదక్షిణ చేస్తాం. అంటే స్టార్ట్ అయ్యి ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా రిటర్న్. ఆ చండీ ప్రదక్షిణము ఒక 9 చెయ్యి, 9 చేసిన తర్వాత నువ్వుల నూనె ఆ అగ్గిపెట్టె అక్కడ గుళ్ళో ఇచ్చేసి ఆ బెల్లమన్నం అక్కడ భక్తులకు పంచేసి, మగవాళ్ళు అయితేనేమో శాస్త్రానికి నమస్కారం చేయండి, లేడీస్ అయితేనే మోకాళ్ళ మీద దండం పెట్టుకోండి. ఇది నువ్వు నిత్యం చేస్తుండు కాలసర్పదోషం, ఎలాంటి కాలసర్పదోషం అయినా సరే కానీ తగ్గుముఖం పడుతుంది. కానీ ఇక్కడ నువ్వు బిహేవియర్ ఏం చేయాలంటే చెమిటి వాళ్ళని కానీ అలాగే మానసిక వికలాంగులు కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళకి అయినంత వరకు సాయం చేస్తుండు, నీ కాలసర్పదోషం నెగిటివ్ ఎఫెక్ట్ అనేది 100% తగ్గుతుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే మిధున రాశి. సో మిధున రాశి వారికి నిత్యం కూడా నాకు అనారోగ్యం ఏముండదు గురుగారు, నాకు నిత్యం కూడా ఆరోగ్యం ఉండాలంటే సింపుల్గా ఒకటే, నీ ఇంట్లో ఈశాన్యం మూలలో చిన్నది ఒకటి స్టీల్ డబ్బా తీసుకో, దాంట్లో కొన్ని రైస్ నింపేసాయి, దాంట్లో ఒక 11 గోమతి చక్రాలు, ఒక 11 పసుపు గవ్వలు దాంట్లో వేసి, కొంచెం కుంకుమ పువ్వు దాంట్లో వేసి, ఒక 1 రూపీ కాయిన్ అయ్యి దాన్ని మూత పెట్టేసి ఈశాన్య మూలలో పెట్టేసి, నా ఇంట్లో వాళ్ళకి కానీ నాకు కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండదు తండ్రి అని చెప్పి షెల్ఫ్ ఉంటే షెల్ఫ్లో పెట్టి, పైన అటకుంటే అటక పైన పెట్టేస్తాయి. దాన్ని వదిలేసేయండి, దాన్ని ముట్టొద్దు. మళ్ళీ కావాలంటే నెక్స్ట్ ఇయర్ దాన్ని తీసుకోవచ్చు, దాన్ని ఏం చేయొద్దు, అది అట్లనే ఉండనివ్వండి. అది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసినప్పుడు అది ఎక్కడైనా గుళ్ళో దానం ఇచ్చేసాను ఆ బియ్యం అనేవి, ఆ గోమతి చక్రాలు అవి ఏదైతే పసుపు గవ్వలు ఉంటే ఎక్కడైనా జలప్రవాహం చేసేయండి. ఆ 1 రూపీ కాయిన్ ఏదైనా గుళ్ళో వేసేయండి. సో నెక్స్ట్ ఇది ఆరోగ్యపరంగా. గురుగారు మళ్ళీ నాకు ఇంట్లో ఆదాయం బాగుండాలి అనుకుంటే నిత్యం కూడా లాకర్ అనేది ఎంప్టీగా ఉండకుండా చూసుకో. దాంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ అనేవి పెట్టు, బాదాం, కిస్మిస్ ఏదైనా సరే కానీ డ్రై ఫ్రూట్స్ ఒక లెమన్ మరీ డార్క్ కాకుండా కొంచెం లైట్ పింకిష్ కలర్ దాంట్లో ఏదైనా డ్రై ఫ్రూట్స్ వేసి నీ లాకర్లో నిత్య నీ ఎక్కడైతే డబ్బులు పెడతావో అక్కడ పెట్టేసాయి. ఇంకోటి ఏం చేయాలంటే ప్రతినిత్యం కూడా ఇంట్లో నువ్వు ఇంట్లో ధూపం వేసేటప్పుడు ఆ సాంబ్రాణి పొడిలో జటామాసి అలాగే కొంచెం బెల్లం ముక్క వేసి నువ్వు ఈ సంవత్సరం మొత్తం ధూపం ఈ ఇంట్లో బ్రహ్మాండంగా నీకు ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. ఎవరైతే మిధున రాశి వారు ఉన్నారో వాళ్ళు మరి వ్యాపారం చేస్తున్నాం గురుగారు, వ్యాపారంలో కూడా మాకు మంచి కలిసి రావాలి, వ్యాపారంలో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అంటే ఎక్కడైనా సరే కానీ నీ ఇంట్లోనైనా సరే కానీ బయటనైనా సరే కానీ టార్టాయిస్ ఒకటి, టార్టాయిస్కి ఒకటి, లేదంటే చేపలకు ఒకటి, వీళ్ళిద్దరికి ఫీడ్ చేయటం మొదలుపెట్టు. చేపలు ఏంటంటే మనకు ఆదాయాన్ని పెంచుతాయి వ్యాపారస్తులకి. టార్టాయిస్ని మనం ఎట్లా చూస్తామంటే నవగ్రహాలలో శని భగవాన్తో రిప్రజెంట్ చేస్తాం, ఎందుకంటే స్లోగా మూమెంట్ అవుతారు. అదే చిరుతను చూసినట్టయితే చిరుతను ఎవరితోటి కొలుస్తామంటే రాహుతోటి, అంటే అంత వేగంగా ఆలోచిస్తాడు రాహు. కాబట్టి వాళ్ళని ఫీడ్ చేయటం మొదలుపెట్టు. అలాగే నిత్యం కూడా ఇది వ్యాపారస్తులకి. గురుగారు నేను మరి ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను, ఈ సంవత్సరం నాకు అంత బాగుండాలి, ఏదైనా సరే కానీ నేను ఏ కార్యంలో కానీ విజయం ఉండాలంటే సింపుల్గా ఒకటి గిఫ్ట్ షాప్లోకి వెళ్ళు, ఆ గిఫ్ట్ షాప్లో ఒక గ్రీన్ కలర్ 2 ఎలిఫెంట్స్ తీసుకో, ఎక్దమ్ సాలిడ్ ఉండాలి, హాలో ఉండొద్దు, అవి సాలిడ్గా ఉండాలి. సాలిడ్ అడగండి, మళ్ళీ హాలో ఉంటాయి లోపల పోకలు ఉంటుంది, అట్లా ఉండొద్దు. 2 సాలిడ్, ఒకటి గ్రీన్ కలర్ కానీ లేదనుకుంటేనేమో లైట్ స్కై బ్లూ కానీ, లేదంటేనేమో హాఫ్ వైట్ అయినా పర్లేదు. ఈ మూడు కలర్స్లలో ఏదైనా నాకు జాబ్లో ప్రైవేట్ జాబ్లో ఇబ్బంది ఉండొద్దు అంటే ఒక 2 తీసుకురా. ఆ 2 తీసుకొచ్చి ఏం చేయంటే ఉత్తరం సైడ్ గోడకి ఇట్లా పెడితే తొండం పైకి ఉండాలి, మళ్ళీ ఇట్లా పైకి ఉండాలి, కిందికి ఉండొద్దు, అటు ఉండొద్దు, మంచి తొండం పైకి లేపినట్టు ఉండాలి. అది ఉత్తరానికి పెడితే అవి దక్షిణం ముఖంగా చూస్తుండాలి. అట్లా పెట్టుకుని ఇంట్లో నీకు ఈ సంవత్సరం మొత్తం కూడా ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలాగే మరి నేను గవర్నమెంట్ జాబ్లో ఉన్నాను గురువారు, గవర్నమెంట్ జాబ్లో మరి నాకు కూడా ఈ 2025లో ఎలాంటి ఇబ్బందులు రాకూడదు, ప్రతి కార్యంలో కూడా విజయం ఉండాలి, అన్ని రకాలుగా నాకు ఆరోగ్యపరంగా ఉండాలి అనుకుంటే ఒకటే చేయి, నువ్వు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో లిక్విడ్ ఏదైనా సరే వాళ్ళకి ఏదైనా జ్యూస్ దాపి, మ్యాంగో జ్యూస్ దాపి, లేదంటేనేమో కొబ్బరి నీళ్ళు, లేదనుకుంటేనేమో చెరుకు రసం, ఇది ఏదైనా సరే లిక్విడ్ ఐటము పర్టికులర్ వెనస్డే కానీ ఫ్రైడే రోజు కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళకి ఇవ్వడానికి ఏముంది, పార్సల్ తీసుకోక 10 జ్యూసులు 30 రూపాయలు అంటే నెలకు ఒక్కసారి 300 అయితే 10 జ్యూసులు తీసుకొని 10 మందికి ఇచ్చేసాయి. లిక్విడ్ రిలేటెడ్ ఏదైనా సరే కానీ ఈ మిధున రాశి వారు ఈ సంవత్సరం గవర్నమెంట్ జాబ్లో ఇబ్బంది ఉండొద్దంటే నిత్యం ఇస్తూ ఉండు ఈ సంవత్సరం మొత్తం. అలాగే మరి నేను గురుగారు విదేశీయానానికి ప్రయత్నాలు చేస్తున్నాం, మరి అక్కడ ఏం చేయాలి అనుకుంటే ఎవరైనా సరే కానీ పేదవాళ్ళు, ఇప్పుడు నీ ఇంటి దగ్గరే అనుకో, మీ ఇంట్లో పనిచేసేటామెకే చిన్న పిల్ల అబ్బాయో అమ్మాయో పాప బాబో పుట్టింది అనుకో, వాళ్ళకి బట్టలు కొని ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా, లేదనుకుంటే నువ్వు ఎక్కడైనా వర్క్ చేస్తున్నావు, నీకన్నా చిన్న స్థాయి వ్యక్తులకి ఎవరికైనా సరే కానీ ఈ సంవత్సరం మిధున రాశి వారు నేను విదేశీయానం వెళ్ళాలనుకుంటున్నాను అంటే చిన్నపిల్లలకి బట్టలు ఇప్పి లేదు అనుకుంటే ఈ సంవత్సరం ఎట్లయినా స్కూల్స్ క్లోజ్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడు నీ దగ్గరలో ఎక్కడైనా గవర్నమెంట్ స్కూల్ ఉంటే ఆ గవర్నమెంట్ స్కూల్ చిన్నపిల్లలు ఉంటారు కదా, first class, second class, third class, వాళ్ళకి డ్రెస్ ఇప్పి లేదా బుక్స్ ఇప్పి. ఇది ఎంత అద్భుతమైన పరిహారం అంటే నీకు శుక్రుడు బలపడతాడు, బుధుడు బలపడతాడు, రాహు బలపడతాడు. రాహు బలపడ్డమా విదేశం వెళ్ళిపోతావు, శుక్రుడు బలపడ్డమా డబ్బులు అరేంజ్ అవుతాయి. అలాగే నీకు బుధుడు బలపడ్డా, ఒకవేళ చదువుకోవటానికి వెళ్తున్నావా, జాబ్ చేయడానికి వెళ్తున్నావా, నీ మనశ్శాంతి ఉండాలి, నీ బుద్ధి పనిచేస్తే నువ్వు అక్కడ సెటిల్ కాగలుగుతావు. అలా ఇక్కడికి వెళ్ళిపోయి నువ్వు ఇక్కడ గురించి ఆలోచించుకుంటూ వస్తే అక్కడ నువ్వు ఏమైనా డెవలప్మెంట్ అవుతావు, అక్కడ టోటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. కాబట్టి నీకు కుదిరితే విదేశీయానానికి వెళ్ళటానికి ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా చేస్తుండు. ఒకవేళ నేను వెళ్ళిపోయాను గురుగారు, మంచిగా నేను ఫస్ట్ టైం చేశాను, నేను అబ్రోడ్ వెళ్ళిపోయానంటే మీ పేరెంట్స్కి చెప్పి తర్వాత ఎవరికైనా ఇస్తుండమని చెప్పమని చెప్పండి. అలాగే ఎవరైతే నేను గురుగారు చాలా రోజుల నుంచి నాకు కుజదోషం ఉంది, సర్పదోషం ఉంది, లేదంటే నాకు పంచమ అష్టమంలో రాహు ఉన్నాడు, వివాహం అనేది చాలా ఆలస్యం జరుగుతుంది, మరి ఏం చేయాలి గురుగారు ఇక్కడ అనుకుంటే సింపుల్గా ఒకటే, ఎవరికైనా సరే కానీ ఒకవేళ ఇప్పుడు నీకు ఎక్కడైనా అనాథాశ్రమం కడుతున్నారు అనుకో, నీ నియర్ బై అనాథాశ్రమం కడుతున్నారు, లేదనుకుంటేనేమో ఎనీథింగ్ నీకు సరౌండింగ్స్లో గుడి కడుతున్నారా, అనాథాశ్రమం కడుతున్నారా, ఏది కడుతున్నా నీ బడ్జెట్ ప్రకారం ఈ సంవత్సరంలో అక్కడ ఇటుకలు ఇచ్చేస్తాయి. ఎన్ని ఇవ్వగలుగుతావు? ఒక 100 ఇటుకలు ఇవ్వగలుగుతావా, లేదా 200 ఇవ్వగలుగుతావా? నీ ఇష్ట ప్రకారంగా ఇటుకల్ని కాలుస్తాం. మనం ఏంటంటే ఇటుకల్ని కాల్చుతాము, కాల్చిన తర్వాత వాటిల్ని సాలిడ్గా తయారు చేస్తారు. ఇక్కడ ఏమవుతుందంటే కుజదోషం వెళ్ళిపోతుంది, నాగదోషం వెళ్ళిపోతుంది, ఒక ఇటుక ఇయటం వల్ల నీకు రవి బలం పెరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం నువ్వు ప్రయత్నం చెయ్యి. ఎక్కడైనా ఒక గుడి కన్స్ట్రక్షన్ అవుతుంది, చిన్నదా పెద్దదా సంబంధం లేదు, అక్కడ నువ్వు ఇవ్వటానికి ప్రయత్నం చేయి. నువ్వు ఎన్ని ఇస్తావు, నీ బడ్జెట్ 100 అయితే 100, 200 అయితే 200, 1000 ఇస్తే 1000 ఇటుకలు ఇవ్వటానికి ప్రయత్నం చేయి. డబ్బులు ఇవ్వకు, మళ్ళీ మెటీరియల్ నువ్వు కొనాలి. నీ చేతులారా ఒక ఆటో తీసుకెళ్ళు, అక్కడ 100 ఇటుకలు 150 ఇటుకలు తీసుకో, అవి తీసుకొచ్చి అక్కడ దింపి నీ ఆధ్వర్యంలో జరగాలి. ఏదో గురువుగారు ఇటుకలు ఇమ్మన్నారు కదా అని చెప్పి ఎంతైతే ఇటుకల కంటే 500 అయితే అంటే ట్రాన్స్పోర్ట్ తోటి అంటే 700 ఆడ వేసేసి రాపో అంటే ఫలితం వాడిపోతుంది, నీకు రాదు. ఇప్పుడు నీ తమ్ముడు గురించి చేస్తున్నావా, నీ చెల్లె గురించి చేస్తున్నావా అన్నప్పుడు నువ్వు చేస్తేనే అది ఏదైనా సరే కానీ అవుతుంది తప్ప మనం ఏదో నేను ఇచ్చేసిన పైసలు అంటే కాదు. మన భావన ఉండాలి, మన సమర్పణ ఉండాలి, మన ఎఫర్ట్ అనేది అక్కడ ఉంది అంటే ఆ రెమెడీ అనేది పక్కా పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటి రెమెడీస్ కానీ చిన్న చిన్న రెమెడీస్ ఇవి ఎంత ఖర్చు అవుతాయి చెప్పండి? లక్షలు ఏమైనా ఉన్నాయా, వేలు ఏమైనా ఉన్నాయా? వెయ్యి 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 కూడా కాదు, నేను చెప్పేది మ్యాక్సిమం 500 రూపాయల లోపే అయిపోతుంది. ఎందుకంటే ఇవి ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఏంటంటే రహస్య తంత్ర పరిహారాలు అనేది చాలా ఉన్నాయి. కాకపోతే ఇవి ఇప్పటిదాకా మనకు బయటికి రాలేదు. ఇప్పుడు అగ్నేష్ అమిత్రాజ్ చెప్తున్నప్పటి నుంచి ఒక లాజిక్, నేను ప్రతిదీ కూడా చెప్పినప్పుడు ఒక ఇటుకిస్తే నీకు ఏం బలం పెరుగుతుంది, ఒక అగ్గిపెట్టి ఇస్తే ఏం బలం పెరుగుతుంది, ఒక నువ్వుల నూనె పర్టికులర్ టైంలో ఇస్తే ఏమవుతుంది, కాలసర్పదోషానికి అన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఇట్లా చేసుకో, తర్వాత శాస్త్రరీత్యా చేపించుకో.
కానీ ఒకటి ఏంటంటే, నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ అనుకుంటున్నాను, నేను కాలసర్పదోషాన్ని నేను శ్రీకాళహస్తి పోయించిన సార్, నేను చేపించుకొని వచ్చి అత్తగారింటితో నువ్వు లొల్లి పెట్టుకుంటుంటే నీ కాలసర్పదోషం పోయినట్టేనా? ఆలోచించు ఒక సెకండ్. నువ్వు ఇక్కడ నీకన్నా చిన్న స్థాయి ఎంప్లాయీస్ ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు వాడి కాలసర్పదోషం నేను పోయింది అనుకుంటావా? పోదు, అది మళ్ళీ రీయాక్టివేట్ అవుతుంది. అందుకనే ఫస్ట్ పద్ధతి తెలుసుకోవాలి. నీ లైఫ్ ఎట్లా, నేను నా లైఫ్ స్టైల్ ఎట్లా ఉండాలి గురువుగారు. నేను కొంతమందికి ఏం చెప్తామంటే, ఇప్పుడు సప్తమంలో గురువు ఉండి దశమంలో కానీ శని ఉంటే ఎక్కువ నువ్వు భక్తి చేయకురానైనా గుడి బయట నుంచి దండం పెట్టుకొని పోయినా నీకు ఆశీర్వాదం ఉంది, జాతకం అది చెప్తుంది. కాబట్టి అవి కొన్ని వాళ్ళకి లైఫ్ స్టైల్ అనేది మేము వాళ్ళకి అడాప్ట్ చేపిస్తాను. నేను నా దగ్గరకు వచ్చినప్పుడు, బాబు ఇగో ఈ జాగ్రత్తలు తీసుకో, లేదు అంటే ఇలాంటి ఇబ్బందులు తప్పవు, కాబట్టి జాగ్రత్త అని చెప్పి మనం ఆ రెమెడీస్ చెప్తాం. కాబట్టి మీరు ఈ యొక్క మిధున రాశి వారు 2025లో పరిహారాలు చేసి లాభాన్ని పొందాలనుకుంటున్నారు. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో ఈరోజు మనం చిన్న ఒక మంచి శుభాకాంక్షలు తెలపటానికి, అలాగే ఒక చిన్న రెమెడీ చెప్పటానికంటే అక్కినేని ఫ్యామిలీ గారు అంటే అక్కినేని ఫ్యామిలీ మొత్తానికి, ఎందుకంటే అందరు బాగుండాలి. నాగార్జున గారు కూడా మంచి ప్రొడ్యూసరు, ఆయన హీరో, ఆయన ఇంకా బాగుండాలి, హెల్త్ బాగుండాలి, ఇంకా బిగ్ బాస్ లాంటి ఇంకా ఎన్నో చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మొన్న మొన్న కూడా జరిగింది నాగ చైతన్య గారికి కావచ్చు, అలాగే శోభిత గారు కావచ్చు, శుభాకాంక్షలు. మీ మ్యారిటల్ లైఫ్ చాలా బాగుండాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి అంటే మనము నాగార్జున గారు పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఇప్పుడు మీరు అమితాబ్ బచ్చన్ గారిని అయితే చూస్తారు మీ మూవీస్లలో కానీ ఆయన మీకు చాలా మంచి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఆయన్నే చూడండి, ఆయన కూడా ఒక సమయంలో అప్పుల పాలైపోయినప్పుడు ఈ రత్నశాస్త్రాన్ని ఆశ్రయించారు వాళ్ళు. అలాగే వాళ్ళు చేసే పూజలు కూడా చేశారు, మంచి ఫలితాన్ని పొందారు. అంటే మనం బ్లైండ్గా ఇవే నమ్ముకొని వెళ్ళాలి, జాతకాలు నమ్మాలి అది అని కాదు, మనం కూడా కష్టపడాలి. మీరు కూడా ఇంత బ్రహ్మాండంగా కష్టపడ్డారు. నాగ చైతన్య గారు కావచ్చు, అఖిల్ గారు కావచ్చు, ప్రయత్నిస్తున్నారు ఇంకా మంచి నాన్న పేరు ఇంకా మంచిగా మనం, మీరు నాగేశ్వరరావు గారు మీరు ఎట్లా చేశారో వాళ్ళు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో తప్పకుండా ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే మనకి కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లా మనకి ఇంట్లో జరుగుతున్నప్పుడు ఏంటంటే మ్యాక్సిమం నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కడ వస్తుందంటే కేతు మన పునాదులు కదులుతున్నాయి. ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, మన మీద ఎలిగేషన్స్ రావటం, ఇంట్లో ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరగటం, అట్లాంటిది జరుగుతున్నాయి అంటే ఎక్కడో మనకి జాతకం అంటే మీ జాతకాలు నమ్మినా నమ్మకపోయినా కానీ నేను కర్మ సిద్ధాంతం చెప్తున్నాను. కేతు ఎక్కడైతే దెబ్బతిన్నాడో, కేతు దెబ్బతింటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతాయి. సో మనం ఏం చేయాలి ఇక్కడ? ఏదన్నా మనం మీరు పూజలు పునస్కారాలు మీరు చేస్తారని అయితే నాకు తెలియదు పెద్దగా.
ఒకవేళ చేసినా చేయకపోయినా కానీ నేను ఒక చిన్న రెమెడీ చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే మీ నెక్స్ట్ జనరేషన్స్ బాగుండాలి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి, వాళ్ళ యొక్క కెరియర్ బాగుండాలి, వాళ్ళ మంచిగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకా వాళ్ళు మంచి గ్రోత్కి వెళ్ళాలి. సో అక్కడ ఏంటంటే మనం నిత్యం కూడా ఇప్పుడు మహేష్ బాబు గారు ఉన్నారు. ఆయన ఎప్పటిదాకా మనకి అన్స్టాపబుల్లో వచ్చే చెప్పేంత వరకు తెలియదు ఆయన ఎంతమంది పాపం హార్ట్ ఆపరేషన్ చేయించారనేది. ఆయన బయట పెట్టలేదు ఎప్పుడు కానీ. కాబట్టి అది చాలా ఎక్సలెంట్. అది పిల్లలకి అఖండమైన ఆయుష్ ఇస్తుంది, అలాగే పేరు ప్రఖ్యాత, ఇంకా ఘట్టమనేని ఆ ఇంటి పేరు ఇంకా వంశం పేరు బ్రహ్మాండంగా తీసుకెళ్తారు. అలాగే మనకు హార్ట్ రిలేటెడ్ మనకి ఎప్పుడైతే హెల్ప్ చేస్తామో రవి బలం కూడా పెరుగుతుంది, రవి బలం పెరుగుతుంది, అటు గురు బలం పెరుగుతుంది. సో మహేష్ బాబు గారు కూడా మంచి నెక్స్ట్ రాజమౌళి గారితో అంటేనే అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము, అది ఒక రేంజ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి రెమెడీస్ ఉన్నాయి సార్ ఇవి. అయితే మీరేం చేయండి అంటే నా సజెషన్ ఏంటంటే మీరు ఏదైనా సరే కానీ బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ మీరు చేయించగలిగితే నెక్స్ట్ జనరేషన్స్కి అందరికీ కూడా మనకి చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇట్లాంటి ఎలిగేషన్స్ కానీ మ్యారిటల్ లైఫ్లో ఇబ్బందులు రావటం లాంటివి ఉండవు సార్. అది నా చిన్న సజెషన్. ఎందుకంటే బాగుండాలి, అందరు బాగుండాలి, అందరు ఫ్యామిలీ వాళ్ళు కూడా మ్యారిటల్ లైఫ్ బాగుండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, హెల్త్ బాగుండాలి. అలాగే వాళ్ళు ఇంకా మంచి మంచి బిజినెస్లో ఇంకా మంచి గ్రోత్ రావాలి. అఖిల్ గారికి కూడా మంచి ఇంకా నెక్స్ట్ మ్యారేజ్కి ఉన్నారు కాబట్టి మీరు బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది అన్నపూర్ణ స్టూడియోస్లోనో సంథింగ్ వాళ్ళకి ఏదైనా ఫీడ్ చేయడానికి ఒక సెంటర్ లాంటిది, లేదా వాటికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ బర్డ్స్కి ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చేలాంటిది ఏదైనా ఫెసిలిటీ మీరు ఆర్గనైజ్ చేయగలిగితే తప్పకుండా చాలా అద్భుతంగా ఉంటుంది సార్. ఎందుకంటే ఇది నేను మీ ఫ్యామిలీ బాగుండాలి, అందరు కష్టపడుతున్నారు కానీ ఇలాంటి ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి పాపం అంటే నేను ఆలోచించాను. అంటే నేను ఎవరి జాతకాలు చూడను, జస్ట్ నాకు అనిపించింది, నా తండ్రి ఎందుకో చెప్పాలి అనిపించింది కాబట్టి మంచిగా నాగ చైతన్య గారు, శోభిత గారు కూడా మంచిగా ఇంకా బాగుండాలి, ఇంకా వాళ్ళకి ఇంకా భవిష్యత్తు ఇంకా బాగుండాలి, వాళ్ళ బిజినెస్లో ఎదగాలి, పిల్లలు మంచిగా సంతానం కలగాలి అన్నప్పుడు నా సజెషన్ ఇది. ఇట్లాంటిది ఏదన్నా బర్డ్స్కి ఏదన్నా ఫీడ్ కానీ ట్రీట్మెంట్ ఇవ్వటానికి కానీ ప్రయత్నం చేయండి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను సార్ మీకు, ఇది మీరు ఒక పాజిటివ్ వేలో తీసుకోండి. ఇప్పుడు అనంత్ అంబానీ గారు చూడండి, అక్కడ వాళ్ళ సొంత ఊర్లోనే ఆయన ఇప్పుడు కేరళ నుంచి ఒక ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి అక్కడ ఫీడ్ చేస్తున్నారు. సో ఎలిఫెంట్స్ని కేర్ తీసుకొని వాళ్ళకి మెడికల్ పరంగా, ఫుడ్ పరంగా ఒక ఇంట్లో వ్యక్తికి పెట్టినట్టు మంచి జ్యూసెస్, వాళ్ళ కిచిడి వండిపిస్తున్నారు. మీరు చూసారు కదా, మనకు యూట్యూబ్లో కూడా పెట్టారు. అంటే ఇది రిజల్ట్ ఎక్కడ మనకు వస్తుంది, అది వాళ్ళకి సేవ చేయటం వల్ల, ఏనుగుకి పర్టికులర్ సేవ చేయటం వల్ల ఏంటంటే రాహు పాజిటివ్లోకి వచ్చాడా, lungs related, chest related issues ఏదున్నా సరే కానీ క్లియర్ చేస్తాడు సార్. ఆయన అక్కడ రెమెడీ చేస్తుండు, సేవ చేస్తున్నారు, మళ్ళీ అందులో పరిహారం కూడా వస్తుంది సార్.
మనం అందరం అనుకుంటాం చలో అనంత్ అంబానీ బ్రహ్మాండంగా సేవ చేస్తున్నారు, అది ఎవరో చెప్పారు రెమెడీ. ఇన్ని రోజుల నుంచి చెయ్యండి, ఇప్పుడు మ్యారేజ్ టైంలో ఎందుకు చేస్తారు ఒక్కసారి మీరు ఆలోచించండి. అందుకనే అక్కినేని ఫ్యామిలీ అంటే చిన్న విషయం కాదు. ఇక్కడ టాలీవుడ్లో మనకు కూడా ఒక బ్రాండ్, చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీ మనది. కాబట్టి మీరు బాగుండాలి, అక్కినేని ఫ్యామిలీ అందరూ బాగుండాలి. అది సుమంత్ గారు కావచ్చు, మీరు కావచ్చు, ఇంకా సుశాంత్ గారు కావచ్చు, ఎవరైనా అందరూ బాగుండాలి. సో మీరు ఏదైనా ఆర్గనైజ్ అట్లా బర్డ్స్కి ఏదైనా ఫీడింగ్ ట్రీట్మెంట్ లాంటిది ఏమన్నా చేయగలిగితే నెక్స్ట్ జనరేషన్స్ మనం ఒక సేఫ్ జోన్లోకి వాళ్ళకి తీసుకోవడం వల్ల అవుతాం. ఎందుకంటే ఇంకా ఫ్యామిలీ నుంచి ఇంకా వస్తారు కాబట్టి నా యొక్క చిన్న సజెషన్ ఇది. నేను ఎవరి జాతకాలు నేను చూడలేదు, కానీ జస్ట్ ఫ్యామిలీకి నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే మంచి ఇన్ని రోజుల నుంచి సడన్గా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి నాకు అనిపించింది అక్కినేని గారికి, అక్కినేని ఫ్యామిలీ అందరికి కూడా ఇది ఒక సజెషన్ ఇవ్వాలనిపించింది. కాబట్టి నేను సైంటిఫిక్ కూడా చెప్పాను చూడండి, ఎంతోమంది చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అవి రెమెడీస్ ఉన్నాయి. సర్వీస్తో పాటు, సోషల్ సర్వీస్తో పాటు దాంట్లో సీక్రెట్ రెమెడీ కూడా ఉంది, అది మనకు తెలియదు. ఇప్పుడు సోను సూద్ గారు చూడండి, కరోనా టైంలో ఎంతోమందికి ఆయన ట్రావెలింగ్లో హెల్ప్ చేశారు. అది బై బస్ కావచ్చు, బై ట్రైన్ కావచ్చు, బై ఎయిర్ కావచ్చు. ఎవరికి చేస్తారు? ఆయన పేదవాళ్ళకి సేవ చేశారు. ఆయనకి ఆయన జన్మజాతకంలో D10 చార్ట్లో మీరు చూసినట్టయితే ఆయనకి శని గురు బలం లేదు. D10 చార్ట్లో, నేను లగ్నంలో మాట్లాడట్లే. అక్కడ ఏమైంది, ఎవరో ఆస్ట్రాలజర్ చెప్పారు, అరే నువ్వు డైరెక్ట్ గ్రహాలకు చేయటం కన్నా వీళ్ళకి చేయరు బాబు, వీళ్ళకి చేసినట్టయితే ఆటోమేటిక్ గురువు శని కేతు ముగ్గురు బాగుపడతారు. అందుకని ఆయనకి ఎంత పేరు ప్రఖ్యాతి వచ్చింది, ఒక దేవుళ్ళలాగా కొలిసారు. అది రెమెడీయే, కానీ మనకేమనిపించింది, సర్వీస్ చేసేమనిపించింది. అలాగే ప్రతి రతన్ టాటా గారు డబ్బులు ఇవ్వటం, ముఖేష్ అంబానీ గారు మెడికల్ పరంగా హెల్ప్ చేయటం, ఇవన్నీ కూడా రెమెడీస్ సార్ ఇవి. కాకపోతే వాళ్ళు బయటికి చెప్పరు, మనం ఏమనుకుంటే సర్వీస్ చేసాం అనుకుంటాం. కాబట్టి నా సజెషన్ అక్కినేని ఫ్యామిలీ అందరికీ కూడా, నాగార్జున గారికి ఇంటికి ఆయన పెద్ద కాబట్టి ఈ ఫెసిలిటీ ఒక్కటి అరేంజ్ చేయించండి సార్. మీరు యూనివర్స్కి ఇస్తున్నారు, వాళ్ళకి సర్వీస్ చేయటం వల్ల మీ నెక్స్ట్ జనరేషన్స్ ఎంత బాగుంటాయి ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆరోగ్యంగా, వైవాహిక జీవితంలో కానీ ఆర్థికంగా కానీ అన్నిట్లోనూ సెటిల్మెంట్ వస్తుంది సార్. మీరు ఇది ఒక రెమెడీ ఫాలో అవ్వగలిగితే చాలా బాగుంటుంది. ఆల్ the best అండి. సర్వేజనా సుఖినో భవంతు.